మాటలు కాసినోడికే ఆ నొప్పి తెలుస్తుంది, నీకు కాదు. నువ్వెందుకు ముఖం అలా పెట్టావు అని చెప్పేసి అయితే ధీరజ్ అయితే ప్రేమనే అంటూ ఉంటాడు. అలా అనేసి ఆటోకి అయితే అమౌంట్ తీసి ఇచ్చేస్తూ ఉంటాడు ధీరజ్. అలా ఆటోకి అమౌంట్ ఇచ్చి పద అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇక ప్రేమ అయితే ముఖం పడేసి ఉంటుంది. ఏడుపు ముఖంలా పెట్టినా ఎలా పెట్టినా నీ ముఖం అలానే ఉంటుంది, చూడలేకపోతున్నాం కానీ పద అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు ధీరజ్. అలా అనేసరికి ప్రేమ అయితే చాలా కోపంతో చూస్తూ ఉంటుంది. ఎలా చూసినా అలా ఉంటావని చెప్పాను కదా అని అనేసరికి ఇక ధీరజ్ అయితే ఫోన్ చూస్తూ కళ్యాణ్ గాడి అడ్రస్ అయితే చెక్ చేస్తూ ఉంటాడు. పద ఇటు సైడ్ అని చెప్పేసి అయితే అలా చెక్ చేస్తూ అలా ముందుకు వెళ్తూ ఉంటారు కళ్యాణ్ను ప్రేమ. అలా ముందుకు వెళ్తూ ప్రేమ ధీరజ్ కళ్యాణ్ వాళ్ళ ఇల్లుని అయితే కనిపెడుతూ ఉంటారు. అలా కళ్యాణ్ ఉన్న ప్లేస్కి అయితే వెళ్ళడానికి అయితే ట్రై చేస్తూ ఉంటారు ధీరజ్ ప్రేమ. అలా వెళ్తూ ప్రేమ వాళ్ళు అయితే వెళ్తూ ఉంటారు. అదే టైంలో కళ్యాణ్ అయితే వాళ్ళ ఇంట్లో ఉంటాడు. అది వాళ్ళు రావడం చూసి వాళ్ళు వస్తున్నారని తెలియక తెగ ఆలోచించేస్తూ ఉంటాడు కళ్యాణ్. ఇక ధీరజ్ కళ్యాణ్ వాళ్ళిద్దరు, ధీరజ్ ప్రేమ వాళ్ళిద్దరైతే కళ్యాణ్ వాళ్ళు ఉంటున్న ఇంటికి దగ్గరలో వచ్చేస్తూ ఉంటారు. అలా ఇంటి దగ్గరికి వచ్చేసరికి కళ్యాణ్ అయితే ఏం చేయాలా ఏంటా అని అయితే తెగ ఆలోచిస్తూ కన్ఫ్యూజన్లో ఉంటాడు. చాలా సిగరెట్లు కాల్చేస్తూ ఉంటాడు ఆ టెన్షన్లో. ఇక ఏం చేయాలో తెలియక సతమతం అవుతూ ఉంటాడు. ఇక ప్రేమ ధీరజ్ అయితే వాళ్ళ ఇంటికి సమీపంలోకి వచ్చి చెక్ చేసుకుంటూ ఉంటారు ఫోన్ని.